గ్రామీణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే రంగంపేట జల్లికట్టు ఉత్సవానికి జిల్లా నలుమూలల నుంచే కాకుండా పొరుగున ఉన్న తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా యువత పెద్ద ఎత్తున తరలివచ్చారు. జల్లికట్టు పోటీలను వీక్షించేందుకు స్థానిక శాసనసభ్యులు పులివర్తి నానితో పాటు పలు రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు హాజరై కార్యక్రమాన్ని తిలకించారు. యువత చూపిన సాహసం, ధైర్యం, సంప్రదాయ క్రీడలపై ఉన్న ఆసక్తిని వారు అభినందించారు. పోటీల్లో పాల్గొన్న యువత కోడెగిత్తలకు కట్టిన పలకలను చేజిక్కించుకునేందుకు అత్యంత ఉత్సాహంగా పోటీపడ్డారు. ఈ క్రమంలో కొంతమంది యువతలకు స్వల్ప గాయాలు కాగా నిర్వాహకులు వెంటనే స్పందించి వారికి అక్కడికక్కడే ప్రాథమిక చికిత్స అందించారు. ఎలాంటి పెద్ద ప్రమాదాలు చోటు చేసుకోకపోవడం విశేషం. భారీ సంఖ్యలో తరలివచ్చిన ప్రేక్షకులతో రంగంపేట గ్రామం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది.